దేవుడు మనల్ని దీవించి ఉన్నత స్థితికి చేర్చినప్పుడు మన హృదయం దేవుని పట్ల కృతజ్ఞత ఉండాలి గాని అంతా నా వల్లే జరిగిందనే గర్వం రాకూడదు. గర్వం మనిషిని దేవునికి దూరం చేస్తుంది. మన కష్టాలు ఉన్నప్పుడు ప్రభువా సహాయం చెయ్యని దీనంగా అడుగుతాం. కానీ విజయం దక్కిన తర్వాత మన మనసు మెల్లగా ఇలా ఆలోచించడం మొదలు పెడుతుంది. నేను రాత్రనక పగలనక కష్టపడ్డాను కాబట్టే ఈ స్థాయికి వచ్చాను, లేదా నా దగ్గరున్న టాలెంట్ ఇతరుల దగ్గర లేదు కాబట్టి నేను గెలిచాను. ఇక్కడ మనం ఒక విషయాన్ని మర్చిపోతాం. మనకు కష్టపడే ఆరోగ్యాన్ని, ఆలోచించే మెదడును, మనకు దొరికిన అవకాశాన్ని ఇచ్చింది దేవుడే. ఎప్పుడైతే నేను అనే పదం దేవుని కృప అనే పదాన్ని ఆక్రమిస్తుందో అప్పుడే కృతజ్ఞత చచ్చిపోతుంది. కృతజ్ఞత లేని చోట దేవునితో సంబంధం తెగిపోతుంది. బైబిల్ ఒక భయంకరమైన సత్యాన్ని చెబుతుంది. దేవుడు గర్విష్ఠులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించనని యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనం అంటుంది.